నమస్కారం. అమెరికాలో మరొక కొత్త పార్టీ రానుంది, ద అమెరికన్ పార్టీ అని చెప్పి ఎలాన్ మస్క్, ప్రపంచ కుబేరుడు, ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో అత్యంత పలుకుబడి కలిగి వ్యాపార సామ్రాజ్యానికి అధినేత అయిన టెస్లా కార్ల కంపెనీ అధినేత, వారు ఒక అమెరికా the America అనే పార్టీ పెట్టబోతున్నారు, ప్రకటించారు కూడా రెండు రోజుల క్రితం. ఓ సామెత ఉంది మనకి, ఆయన ఎందుకు పార్టీ పెడుతున్నాడంటే ట్రంప్తో స్నేహం చెడింది కనుక, అంటే మగడి మీద కోపంతో అనే మాట ఉంది, దుర్మార్గ సామెత చెప్పదలుచుకోలేను నేను. కనుక అట్లా ట్రంప్ మీద కోపంతో ఒక పార్టీ పెడుతున్నాడు, ఇది అంతే, ఇంకొంతకన్నా ఏం లేదు. ట్రంప్తో విసిగిపోయినా వేసారినా అయిపోయింది, నేను ఖర్చు పెట్టుకున్నా దానికి ప్రతిఫలం రాలేదు, నేను చెప్పినట్టు వినడం లేదు అని బిగ్ బ్యూటిఫుల్ బిల్కు వ్యతిరేకంగా ఆయన బయటకు వచ్చారు. అంతకుముందే చాలాసార్లు విభేదించారు. దాంతోపాటు ఈ బిల్లు కాంగ్రెస్ ఆమోదం పొందడంతో ఇక అమెరికా బాగు చేయాలంటే నేనే కొత్త పార్టీ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఈ పార్టీ ఎట్లాంటి విధానాలు ఉంటాయి, ఎట్లా దీని ముందుకు పోతుంది, వెనక్కి పోతుందా అనే దాని మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా అమెరికాలో నూట యాభై ఏళ్ల ప్రజాస్వామ్యంలో చాలా వరకు ఏదైతే రిపబ్లికన్స్, అమెరికన్లు, మన డెమోక్రాట్లు, ఇద్దరు ఈ రెండు పార్టీలు మాత్రమే బాగా ప్రాధా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మిగతా పార్టీలు ఉన్నాయి, బహుళ పార్టీల వ్యవస్థనే అక్కడ, కానీ ఈ రెండు పార్టీల్లోనే అధ్యక్షులు గెలుస్తుంటారు. ఒకసారి రిపబ్లికన్లు, ఒకసారి డెమోక్రాట్లు చూస్తున్నాం కదా. రెండు వేల రీసెంట్ చూసుకుని రెండు వేల పదహారులో ట్రంప్ రిపబ్లికన్ పార్టీ తరఫున గెలిచిండు. అట్లాగే అంత ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జో బైడెన్ డెమోక్రాటిక్ పార్టీ తరఫున గెలిచిండు. ఇప్పుడు మళ్ళీ రిపబ్లికన్ పార్టీ అధికారంలో ఉన్నది. జో మనకు ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చారు. ఇట్లా చూసుకుంటే ట్రంప్ కూడా వ్యాపారవేత్తే, ట్రంప్ కూడా తెంపరితనం ఉన్నవాడే, తెంపరి ట్రంప్. ఆ రకంగా చూసుకుంటే సరిగ్గా అవే లక్షణాలతో ఉన్న మరో వ్యాపారవేత్త ఇటు పక్కన ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ అంటే ముందే మన ఉద్దేశం ఏంటంటే ఇది ట్రంప్ కూడా మొదట్లో ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేసి భంగపడ్డాడు. తర్వాత పార్టీ అండ ఉండకపోతే లాభం లేదని రిపబ్లికన్ పార్టీలో చేరి ఆ తర్వాత రెండు వేల పదహారులో పోటీ చేసి గెలుపొందారు. అది అమెరికన్ ఫస్ట్ అనే నినాదంతో గెలుపొందారు. అప్పుడు ఆ నాలుగేళ్లలో కొంత మంచి జరిగింది, కొంత విధ్వంసం జరిగింది. రెండోసారికి వచ్చేవరకు మళ్ళీ ఆయన ఓడించి జో బైడెన్ను డెమోక్రాట్లను డెమోక్రాట్లను అనుకున్నారు ప్రజలు. ఇప్పుడు మూడోసారి ముచ్చటగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మళ్ళీ ఎన్నికయ్యాడు. ఇప్పుడు మీ we miss you Biden అని చెప్పి అమెరికా పౌరులు మళ్ళీ పెద్ద పెద్ద ర్యాలీలు తీస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా, ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమీకృతం అవుతున్నారు. ఇటు ప్రపంచ దేశాలలో కూడా అదే పరిస్థితి ఉంది. ఇటు పక్కన అమెరికాలో కూడా ఇంటా గెలవలేకపోతున్నారు, రచ్చా గెలవలేకపోతున్నారు ఆయన. ఈ దశలో మరొక తలనొప్పి ట్రంప్కి ఏంటంటే ఇటు పక్కన ఎలాన్ మస్క్ పార్టీ పెట్టడం, పార్టీ పెట్టడం ప్రకటించడం, దానికి ఒక ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి పెడితే అరవై సుమారు అరవై ఐదు శాతం కంటే ఎక్కువనే ఇటు పక్కన పార్టీ పెట్టమనే వచ్చింది. ముప్పై నాలుగు పాయింట్ చిల్లర అంటే ముప్పై శాతానికి కొంచెం తక్కువగా మనకు పార్టీ వద్దు, పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ప్రజాభిప్రాయం వచ్చింది. అది చూశారు ఆయన. దాని తర్వాతనే గమనించి మరి నేను పార్టీ పెట్టమని ప్రజలు అడుగుతున్నాను కాబట్టి పెడుతున్నాను అన్నాడు. దానికి కొన్ని విధి విధానాలు రూపొందించారు. ఏమనంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ మార్కెటు, దాంతోపాటు అధికారం తక్కువ, లెస్ గవర్నెన్స్ మోర్ పర్ఫార్మెన్స్ అని చెప్పి, తక్కువ ప్రభుత్వ జోక్యం ఉండాలని చెప్పి ఇట్లాంటి కొంచెం మంచి విధానాన్ని ప్రకటించారు. కానీ ఆచరణ సాధ్యమా? అసలు స్వేచ్ఛ అంటే ఏం స్వేచ్ఛ? ముఖ్యంగా ప్రైవేటీకరణలో, ముఖ్యంగా ఈ స్వేచ్ఛ స్వేచ్ఛా వాణిజ్యంలో ప్రైవేటీకరణ పెంచడమా, ఇష్టం ఉన్నట్టు వాళ్ళు దాన్ని పెంచుకోవడమా అనే దాని మీద కూడా చాలా సందిగ్ధత ఉన్నది. అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఆయన స్వతహాగా జన్మత అమెరికన్ కాదు, అమెరికాలో జన్మించిన వాడు కాదు. కనుక ఆయన ఒక పెద్ద అవరోధం ఏంది అంటే ఆయన అధ్యక్షుడిగా ఎన్నిక కాలేడు. అంటే డైరెక్ట్గా ఈ పార్టీ ప్రయోజనాలు ఆయన పొందలేడు. అధ్యక్షుడిగా పోటీగా నిలబడడానికి కూడా అర్హత లేదు ఆయన. అటువంటి అప్పుడు సమస్య ఎక్కడిది అంటే దీన్ని బట్టి వేరే పార్టీల నుంచి కొందరు ఈ పార్టీలో చేరాలి. అధ్యక్షుని ఎన్నిక కోసం ఎవరినైనా తను ప్రమోట్ చేసుకోవాలి. ఇప్పటిదాకా చేసింది అదే కదా. ఇప్పుడు ట్రంప్కు బేషరతుగా మద్దతు ఇచ్చి అంత ఎత్తున పెద్ద ఎత్తున ప్రచారం చేసి అంత పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెడితే ఏమైంది? తీరా ఆయన ఒక ఏమంటారు తోక జాడించిండు, మళ్ళీ మొదటికి వచ్చింది. అట్లానే ఇప్పుడు కూడా ఏమవుతుందంటే ఆ తన కోరిక నెరవేరాలంటే ట్రంప్ లాంటి వాళ్ళు నిలబెట్టాల్సింది మళ్ళీ. రెండోది ఏంటంటే ఆయన మొత్తం విధానాలు చూసుకున్నా ఏం చూసినా కూడా చంచలత్వం ఎక్కువ, ట్రంప్ లాగానే ఈయన కూడా అని ఒక ఆరోపణ ఉంది. ఇవన్నీ చూసుకుంటే elon musk party నెగ్గుతుందా అంటే రెండు పెద్ద దిగ్గజ పార్టీల మధ్యన, రిపబ్లికన్లు డెమోక్రాట్ల మధ్యన, రెండు దిగ్గజ దిగ్గజ పార్టీల మధ్యన మూడో పార్టీ గెలుస్తుందా నిలుస్తుందా అనేది కూడా చాలా చాలా పార్టీలు ఇంతకంటే మంచి సిద్ధాంతాలతో వచ్చిన పార్టీలు కూడా అక్కడ నెగ్గలేకపోతున్నాయి. ఎప్పుడు కూడా నా మనకు త్రివేణి సంగమం చూస్తాం మనం. సరస్వతి నది సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది. అంటే రెండు నదులు కలిసే చోట మూడో నదే లేకుండా పోతుంది. అటువంటిది రెండు పార్టీలు బాగా బలంగా ఉన్న చోట మూడో మూడో పార్టీ ఉంటుందా అనే ఒక సమస్య. అట్లానే ఆయన విధానాలు ఇవన్నిటి మీద కూడా చాలా వివాదాలు కూడా ఉన్నాయి. అంటే ట్రంప్కి ఇచ్చిన సలహాల్లో తన వ్యాపారం కోసమే కొన్ని ఇచ్చారని ఓ మాట ఉంది. ట్రంప్ కూడా వ్యాపారవేత్త కనుక ఇద్దరికి పొసగలేదనే మాట ఉన్నది. ఇవన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే పెద్ద ఎత్తున ఇవాళ తాను పార్టీ పెట్టిన పార్టీ విధి విధానాలు ఎఫ్బి ఎఫ్ఈబి నిబంధనలు పాటించాలంటే, విరాళాల సేకరణ చేయాలంటే సేకరణ చేయాలంటే అమెరికాలో కొత్త పార్టీ ఏర్పడి చాలా నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలను పాటించి విరాళాల కోసం ప్రయత్నం చేస్తే విరాళాలు వస్తాయా? ఇంకోటి పార్టీ పెట్టడం ఈజీ కానీ దాన్ని ఖర్చు పెట్టడం, దానికి మెయింటైన్ చేయడం కష్టం. కనుక ఇవాళ తాను పోటీ చేయలేని తన పార్టీలో ఇంకెవరిని ఆహ్వానిస్తారు, ఎవరిని ప్రమోట్ చేస్తారు, ఏ రకంగా వారికి అధికారం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు? ఢిల్లీ బహుదూరే అన్నట్టు ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది చివరి దాకా ఎన్నికలు లేవు కనుక రెండు వేల ఇరవై ఎనిమిది చివరి దాకా ఎన్నికల్లో ఉంటారా, లేకుంటే మధ్యన అమెరికన్ కాంగ్రెస్ ఎన్నికలు జరుగుతాయి కదా దానిలో పాల్గొంటారా? ఇవన్నీ చాలా శేష ప్రశ్నలు ఉన్నాయి. ఆయన మాత్రం ఒక స్పష్టత ఏంటంటే నేను పార్టీ పెడుతున్నాను ప్రకటించిండు, ఈ పార్టీకి మద్దతు కావాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు, ట్రంప్ను పూర్తిగా దుమ్మెత్తిపోస్తున్నాడు, ఈ విధానాలు సరిగ్గా లేవని, అటుపక్క డెమోక్రాట్ల పాలనతో కూడా బాగాలేదు అనే మాట అంటున్నాడు. ఇద్దరి మధ్యన తగుదనమ్మని నేను అంటున్నాడు. కనుక ఈ Musk, Elon Musk ఆటలో అరటి పండులాగా మిగిలిపోతాడా, లేక మరి ఏమైనా ప్రభావం చూపెడతాడా అంటే ఒక్క ప్రభావం చూపెడతాడు. ఎందుకంటే చెడగొట్టడానికి బాగా పనికొస్తాయి ఈ ఓట్లు. ఏమైనా నిజంగా ఈ రెండు పార్టీల్లో ఎవరిని చెడగొడతారు అంటే ఇప్పుడు చెప్పలేం, కానీ ఈ స్నేహం ఇదే కొనసాగి ఇప్పటిదాకా ఉన్న దుష్పరిణామాలు ఏమైనా అనుభవిస్తే మాత్రం అది ట్రంప్కు లేకుంటే రిపబ్లికన్ పార్టీకి నష్టం జరుగుతుంది. లేదు ఇద్దరిని సమాన దూరంలో పెట్టి సమానంగా వాళ్ళు చేస్తా అంటే మరి చివరికి ఇద్దట్లో ఎవరు అనే కాడికి వచ్చినప్పుడు మళ్ళీ ట్రంప్ పాలనా ఫలితాలు ఈయన మీద పడవచ్చు అనుకుంటున్నాను. ఇంకొక మాట కూడా చెప్తాను నేను. ఒకవేళ తీరా ఎన్నికలు వచ్చిన తర్వాత ఎట్లాగో ట్రంప్కు వ్యతిరేకమే కనుక ట్రంప్ ఆనాడు దిగిపోతాడు కనుక ఇదే రిపబ్లికన్ పార్టీలో చేరి మరి అభ్యర్థిగా ఉండొచ్చు. లేదు అక్కడ రానివ్వకపోతే మన డెమోక్రాట్ పార్టీలో చేరి అందులో కూడా మరి తన అధ్యక్ష స్థానాన్ని కోసం చేయొచ్చు. కానీ ఎందులో చేరినా కూడా అధ్యక్షుడు కాలేడు. ఎందుకంటే తన జన్మత భారత్ మనకు అమెరికా అమెరికన్ కాదు కనుక ఏలో ఎందులో చేరినా ఆ స్థానానికి మాత్రం చేరుకోలేడు. కనుక అందరినీ ద్రాక్ష పండు పుల్లన మరి ఏం చేస్తారో చూద్దాం. కొత్త పార్టీని అభినందిస్తూ మరి విధానాల రూపకల్పనలో కానీ కొత్త పార్టీ ప్రమోషన్లో కానీ ఏ రకంగా ముందుకెళ్తాడు, లేకపోతే ఆదిలోనే హంసపాదనట్టు ఇప్పటికే ఇది ముగుస్తుందా, వేచి చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.